ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇక్కడ ఏదైతే మెయిన్ రోడ్ కవర్ చేసి చూపిస్తున్నానో ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే G+2 independent houses అయితే ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో సేల్కి వచ్చాయన్నమాట. మీకు కవర్ చేసి చూపిస్తుంది సింహపురి కాలనీ అండి. ఈ కాలనీ లోపలికి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికి వెళ్తే గోకుల్ విల్లాస్ ఉంటాయండి. మనకి ఎగ్జాక్ట్గా గోకుల్ విల్లాస్కి పక్కనే మనకి ఈరోజు అండర్ కన్స్ట్రక్షన్లో ఒకటేమో ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొక హౌస్ వచ్చేసేమో నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉందన్నమాట. మీకు కవర్ చేసి చూపిస్తుంది గోకుల్ బృందావనం పక్కనే ఈ హౌస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 141 square yards, dimension 50 by 25.6, north facing, buildup area 3300 SFT వస్తుంది. 2 CR quote చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ అండర్ కన్స్ట్రక్షన్ హౌస్ వచ్చేసేమో 155 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి 28 by 50, east facing house, total buildup area 3600 SFT, price 2 CR 10 lakhs quote చేస్తున్నారు. అండ్ ఈ రెండు హౌస్లో ఒక ఫ్లోర్ ప్లాన్ విధంగా చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో spacious car parking area plus 1 BHK portion ఉంటుంది. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్లో వచ్చేసేమో 2 BHK portions అయితే ఉంటాయండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారండి. రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం ఆ పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.